హైదరాబాద్ బాలానగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విషాద ఘటన చోటు చేసుకుంది. ప్రసవమైన కొద్ది నిమిషాలకే పుట్టిన శిశువు సహా తల్లి మరణించింది. వైద్యుల నిర్లక్ష్యమే తల్లి బిడ్డ మృతికి కారణమని బంధువులు ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. సంగారెడ్డికి చెందిన అరుణ కొద్ది రోజుల కిందట డెలివరీ కోసం KPHB కాలనీలోని తల్లిదండ్రుల వద్దకు వచ్చింది. అప్పటి నుంచి అరుణ స్థానిక PHCలో చికిత్స చేయించుకుంటోంది. ఈ శుక్రవారం రాత్రి అరుణకు పురిటి నొప్పులు రావడంతో బాలానగర్ PHCలో చేర్పించారు. శనివారం ఉదయం నార్మల్ డెలివరీ ద్వారా పండంటి శిశువుకు జన్మనిచ్చింది. అయితే కొద్దిసేపటికే అరుణకు పల్స్ రేటు పడిపోయి అపస్మారక స్థితికి చేరింది. వెంటనే వైద్య సిబ్బంది అంబులెన్స్ లో గాంధీ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. బాలుడిని నీలోఫర్ ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ మరణించాడు. అయితే PHC వైద్య సిబ్బంది నిర్లక్ష్యంతోనే తల్లి బిడ్డ మరణించారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఇప్పటికే వాళ్ళు గాంధీకి పంపించేశారు. మేము లోపల పోతే రెస్పాన్స్ ఏమి ఇస్తలేరు. ఇప్పుడే వచ్చినాం, ఇప్పుడే మేము డ్యూటీ ఎక్కినామని సమాధానాలు ఇస్తారు. డ్యూటీ డాక్టర్ ఉన్నారా అన్న కూడా సమాధానం కూడా కరెక్ట్ ఇవ్వలేరు వాళ్ళు. ఉన్నది లేనిది తెలియదు. కాకపోతే ఇద్దరు ఆశా వర్కర్లు అయితే ఉండుండే. మేము పిఎస్కో కంప్లైంట్ 100కు ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తే పిఎస్ బాలనగర్ పిఎస్ వాళ్ళు వచ్చారు. పిఎస్ వాళ్ళు వచ్చి ఆ నుంచి ఆశా వర్కర్ ఇద్దరిని మమ్మల్ని తీసుకొని పోయి కంప్లైంట్ బుక్ చేసుకోరు. పోయిన ప్రాణాలు ఎట్లయితే తిరిగి రావు, కానీ ఆ నిర్లక్ష్యం వహించిన వాళ్లకు శిక్ష పడాలి. ఆ అమ్మాయికి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాం అన్న మేము.
మా చెల్లికి పెయిన్స్ వచ్చినాయని చెప్పి ఈ బాలనగర్ పిహెచ్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది అన్న. ఇక్కడ ఆశా వర్కర్ని తీసుకుని ఆ హాస్పిటల్ తీసుకువెళ్ళడం జరిగింది. వాళ్ళ మధ్యలో ఉన్న తర్వాత అక్కడితో ఆగిపోయింది. మధ్యలో ఏమైనా మధ్యరాత్రి రావచ్చు అని చెప్పి డాక్టర్ చెప్పడంతోన మా వాళ్ళు అక్కడనే ఉండడం జరిగింది. దాని మధ్యలో ఇంకా 5 గంటలకు డెలివరీ అవుతుంది అని చెప్పారు. 5 గంటలకు కాకపోయేసరికి 6 అయింది, 7 అయింది, తర్వాత 8 గంటలకి డెలివరీ అయింది. తర్వాత బేబీ తీసుకొచ్చి బయటికి పంపారు. పంపినమ్మనే ఉమ్మనీరు మింగిందని చెప్పి బేబీని అమ్మకి ఇచ్చేసి పంపించారు. అంతలోపు డాడీ పోయి అడుగుతాడు, ఏమైంది మా పాపకి లోపల ఏమైంది అని చెప్పి డాడీ క్వశ్చన్ చేస్తుంటే, ఇవన్నీ కాదు మీ బాబుని తీసుకెళ్ళండి, బాబు మళ్ళీ ఏమైనా సీరియస్ అవుతుందని చెప్పడంతో నీలపూరికి మమ్మీ డాడీ వెళ్ళిపోయారు. హాస్పిటల్ కాడికి వెళ్ళంగానే బావకి ఏదో రిపోర్ట్ ఇచ్చి ఇది కూడా దానితో పాటు తీసుకెళ్ళండి అని చెప్పారు. అంతలోపే మేము మాకు ఫోన్ చేసి మేము వచ్చేసరికి లోపల అంతకుముందు హాస్పిటల్ ముందు అంబులెన్స్ ఆగి ఉంది. చెల్లెల్ని అంతలోపే చెల్లెలు చనిపోయిందని తెలిసినట్టుంది. అంతలోపే అంబులెన్స్లో ఎక్కేయడానికి వాళ్ళు ముందే సిద్ధం చేసి పెట్టారు. మేము వెళ్ళి అడ్డుకోగానే వాళ్ళు ఎవరు మాకు రెస్పాన్స్ ఇస్తలేరు, సమాధానం చెప్తలేరు. తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత మేము 100కి డయల్ చేసిన తర్వాత మా అన్నకి చెప్పడం జరిగింది.